పచ్చిమిర్చి వేసాను. ఇంకా అది కొంచెం వేగినాక అల్లం చిన్నుల్లిపాయలు మసాలా వేసాను. అది ఒక నిమిషం పాటు వేపుకున్నాక క్యాబేజీ అయితే కట్ చేసి ఇంకా కూర్చొని తినమంటే టైం అవుతుందనేసి ఇంకా నుంచొని తింటుంది. కంప్యూటర్ ఉంది కదండి, ఇది నీకు కూడా నేర్పిస్తారా అమ్మ అనేసి ఇంకా నన్ను కూర్చోబెట్టాడు మా అబ్బాయి. ఇంకా ఇది నొక్కాలి అది నొక్కాలి అని చెప్తున్నాడు. నాకు ఏబీసీలే రావంటే ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పాడండి.
మా అమ్మాయి వచ్చేసిందండి కాలేజ్ నుంచి, జ్వరం వచ్చిందంట. పొద్దున్నే ఉంది జ్వరం లైట్గా.
అయినా కొంచెం కారంగా తినాలనిపిస్తుందమ్మా అని చెప్పింది. సరేలే ఇంట్లో చూసి మా వదిన వస్తే మా వదిన బురకా వేసుకొని చూస్తుంది. నూనె ఎందుకో ఇలా పొంగింది, నాకు అర్థం అవ్వలేదు. ఇంకా నాకైతే భయం కూడా వేసిందండి.
టమాటా పచ్చడి వేసానండి, తినడానికి పేర్లు పెడుతున్నాడు మా అబ్బాయి. పునుగులు కావాలంట, పునుగులు. మా అత్తయ్యకైతే ఒంట్లో బాగాలేదు.
ఇదేమో రాగానే నేను చూద్దాం అనుకుంటే తీయనీయకుండా ఇది ఎంత ఉండిద్ది ఏంటో నువ్వు గెస్ చెయ్యి, నేను తీసి చెప్తాను అంటున్నాడు. హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇదైతే ఇదైతే సోమవారం బ్లాగ్ అండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వంటకి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు కారాలన్నీ కింద పెట్టేసుకున్నానండి. ఇంకా ఒకటి తీస్తే ఒకటి వెనక్కి హడావుడి అయిపోద్ది అనేసి ఇక్కడ నేనైతే ఇంకా క్యాబేజీ పచ్చనిపప్పు చేస్తున్నానండి. కూరగాయల్లో ఇంకా క్యాబేజీ కూడా ఈ పులుసు పెడతారు కదా, చామదుంపలు, చిలక దుంపలు, చామదుంప చామదుంపలు ఉన్నాయి. ఇంకా క్యాబేజీ ఉందిలే అనేసి అది వాడిపోతుందని ముందు క్యాబేజీ కూడా పచ్చనిపప్పు ఎగరేజ్ చేస్తున్నాను ఇవాళ సోమవారం రోజు. ఇంకా ఇక్కడ నేనైతే ఒక ఉల్లిపాయ అయితే తాలింపులు వేసుకున్నానండి. ఫస్ట్ నూనె వేసుకొని దాని తర్వాత నూనె వేడెక్కినాక పసుపు వేసుకున్నాను. దాని తర్వాత ఒక ఉల్లిపాయ రెండు పచ్చిమిర్చి వేసాను. ఇంకా అది కొంచెం వేగినాక అల్లం చిన్నుల్లిపాయలు మసాలా వేసాను. అది ఒక నిమిషం పాటు వేపుకున్నాక క్యాబేజీ అయితే కట్ చేసి, చాపర్ ఉంది కదండి దాంట్లో కట్ చేసి కడిగి నీళ్ళు లేకుండా అయితే వేసుకున్నాను. ఇంకా తాలింపులో కొంచెం జీలకర్ర కూడా వేసానండి. ఈ పచ్చని పప్పు నేను అనుకోలేదు పొద్దున్న అది చేద్దామనేసి, అనుకుని ఉంటే రాత్రి నానబెట్టేదాన్ని. ఇంకా అసలుకి లేదు అనుకోలేదు, ఏదో ఒకటి చేద్దాంలే అన్నట్టుగా ఇంకా పొద్దున్నే లేచి పచ్చని పప్పు అయితే ఉడకబెట్టాను. లేదంటే రాత్రి నానబెట్టుకున్నా సరిపోద్ది, నేను ఉడకబెట్టానండి. ఇంకా క్యాబేజీ వేసుకున్నాక దాని తర్వాత ఉడికించిన పచ్చని పప్పు వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత వేసుకున్నానండి. దాని తర్వాత అయితే మనకు టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకొని ఇంకా ఒకసారి కలిపేసుకొని కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. దాని తర్వాత అయితే ఒక రెండు మూడు విజిల్స్ అయితే రానిచ్చానండి. ఇంకా బాగా అయితే ఉడికిపోయింది. కొన్ని నీళ్ళు వేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ అయితే రానిచ్చాను. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇది చపాతీలోకి కూడా బాగుండిద్దండి క్యాబేజీ పచ్చనిపప్పు. నేను ఇంకా ఎప్పుడు క్యాబేజీ చేసినా ఇలాగే చేస్తాను, ఎక్కువ శాతం పచ్చనిపప్పు వేసి చేస్తాను. మా పిల్లలకి బాగా ఇష్టము. ఇంకా విజిల్ అంతా అది ఆవిరంతా పోయినాక కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ మూతేసి ఒక రెండు మూడు నిమిషాలు పెట్టానండి. ఇక్కడ టైం వచ్చి ఏడు అవుతుంది. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాము. ఇక్కడ మా అబ్బాయి అయితే చదువుకుంటున్నాడు. చూసారు కదా, పనుకొని చదువుకుంటున్నాడు. ఏంది పనుకొని చదువుతున్నావంటే ఇప్పుడే ఇలా అడ్డం పడ్డానమ్మా నడుము నొప్పి వస్తే అని చెప్తున్నాడండి.
ఇంకా కూర కూడా పెట్టి రెండు మూడు నిమిషాలు అయిపోయిందండి, ఉడికిపోయింది బాగా. ఇక్కడైతే మా అమ్మాయికి అయితే బాక్స్ కోసం అయితే అన్నం తీస్తున్నాను కొంచెం తినడానికి. ఇంకా బాక్స్లో కలిపి పెట్టాలి కదా, వేడి వేడిగా ఉంటాయి, ప్లేట్లో కొంచెం తీసి పెడితే చల్లారుతాయి అనేసి ఇంకా కలిపిచ్చాను తనకు తినటానికైతే. ఇంకా బాక్స్లోకి అయితే ఇంకా అక్కడ పెట్టేశాను, కొంచెం ఫ్యాన్ కిందకి చల్లారిద్దిలే అనేసి. ఇక్కడ మా అమ్మాయికి అయితే ఇంకా జడేస్తున్నానండి, బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా కూర్చొని తినమంటే టైం అవుతుందనేసి ఇంకా నుంచొని తింటుంది. ఇక్కడైతే ఇంకా రోజు కాసేపు అయినా మా అబ్బాయి అది ఉంది కదా కంప్యూటరు, దాంట్లో కొంచెం నేర్చుకుంటూ ఉంటాడు. ఇక్కడ మా అమ్మాయి రెడీ అవుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళిపోయిందండి. నేనైతే ఇక్కడ కాఫీ తాగుతున్నాను. మా అబ్బాయి అయితే టిఫిన్ తెచ్చుకుంటానికి అయితే వెళ్ళాడు. వాళ్ళ టిఫిన్ అయితే ఏమీ వేయలేదండి. ఇంకా బయట నుంచి టిఫిన్ తెచ్చుకుని తింటున్నాడు మా అబ్బాయి అయితే. నిన్న సాటర్డే సండే బ్లాగ్ అయితే పెట్టాను కదండి. ఇంకా ఆ రోజైతే నేను ఎగ్ బిర్యానీలో ఒకటి తక్కువైందంటే ఒకళ్ళు కామెంట్ చేశారు నిమ్మకాయ తక్కువైందని. కాదండి, సాల్టే తక్కువైంది, ఉప్పు తక్కువైందండి. కొంచెం వేసాను, సరిపోలేదు. ఇంకా కొంచెం కొంచెం వండుతా ఉప్పు అయితే తక్కువ పడిపోయింది, దానివల్ల సప్పగా అనిపించింది. నాకు అసలు టేస్టే అనిపించలేదు. ఉప్పు ఒకటే తక్కువైంది, ఉప్పు వేసుకుంటే సరిపోయేది. ఇక్కడ మా అబ్బాయికి అయితే కడుపులో నొప్పిగా ఉందంటే మజ్జిగ చేసి ఇచ్చాను. ఇంకా కొబ్బరి నూనె రాసుకుని పొట్టకి మజ్జిగ అయితే చేసి ఇచ్చాను, తాగుతున్నాడు తనైతే. ఇంకా ఇది కంప్యూటర్ ఉంది కదండి, ఇది నీకు కూడా నేర్పిస్తారా అమ్మ అనేసి ఇంకా నన్ను కూర్చోబెట్టాడు మా అబ్బాయి. ఇంకా ఇది నొక్కాలి అది నొక్కాలి అని చెప్తున్నాడు. నాకు ఏబీసీలే రావంటే ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్తున్నాడు. నాకేమో అది రావట్లేదు, ఫస్ట్ టైం కదా అసలుకి ఇలా అంటం కూడా రావట్లేదు. ఇంకా నాకు రావట్లేదులే అనేసి నేను ఇంకా లెగిస్తే మా అబ్బాయి ఏమో అదొక గేమ్ అంట, గేమ్ లాగా నేర్చుకోవాలి, ఇది ఎలా టైప్ చేయాలి ఏంటనేసి ఇంకా అలా అయితే టైప్ చేస్తా నేర్చుకుంటున్నాడు మా అబ్బాయి అయితే. అదొక గేమ్ అయ్యానంట, ఇంకా అలా అయితే నేర్చుకుంటున్నాడు. తను కూడా స్కూల్కి వెళ్ళిపోయాడండి.
మా అమ్మాయి వచ్చేసిందండి కాలేజ్ నుంచి, జ్వరం వచ్చిందంట. పొద్దునే ఉంది జ్వరం లైట్గా, అయినా కూడా పంపించా. వాళ్ళ ఎస్టీ పెడతారంటే ఇంకా కాలేజీలో చెప్తారు కదా బాగోకపోతే అనేసి పంపించా, బాగాలేదని వచ్చేసింది. ఇంకా ఇదిగోండి టాబ్లెట్ అయితే తెచ్చా, ఇది ఏమైతే ఉంది తాగాలి.
ఇంకా పదకొండున్నరకి అలా ఫోన్ వచ్చిందండి, మీ అమ్మాయికి బాగాలేదండి జ్వరం ఉంది అనేసి. ఇంకా మా ఆయన అయితే పిలుచుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళారు. నేను ఇక్కడ మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్లు కూడా అది కొంచెం నీరసం తగ్గటానికి నీళ్ళలో కలిపిమన్నారు. నోరుకి ఏదైనా కొంచెం కారంగా తినాలనిపిస్తుందమ్మా అని చెప్పింది. సరేలే ఇంట్లో చూస్తే ఏమి లేవు, జీడిపప్పు ఉన్నాయి కదా అనేసి కొంచెం నెయ్యి వేసి ఇలా వేపేసుకొని కొంచెం సాల్ట్ కారం వేసి ఇంకా కిందకి పైకి అంటే అదే అవి జీడిపప్పు కిందకి పైకి అంటే చాలా బాగుంటాయి తినటానికి, నోటికి మంట మంట ఇంకా అలా తినటానికి బాగుంటాయండి, కొంచెం కారంగా కొంచెం మంటంగా. ఇక్కడ మా అమ్మాయి అయితే మా వదిన వస్తే మా వదిన బుర్కా వేసుకొని చూస్తుంది, నాకు బాగుంది బుర్కా, బుర్కా లాగే లేదు కలర్ బాగుందని చెప్తుంది. నువ్వు వేసుకోవు కదా ఇప్పుడు కాదులే నేను తీసుకుంటానేసి ఇంకా తనకైతే జీడిపప్పు అయితే ఇలా వేయించానండి.
కళ్ళు చూడండి ఎలా.
ఇంకా పకోడీ చేయమంది, పకోడీ చేస్తాలే అనేసి ఫస్ట్ అయితే అదైతే వేపించేసాను. ఇంకా పకోడీ అయితే సాయంత్రం అబ్బాయి వచ్చే టైంకి చేస్తానని చెప్పానండి. ఇక్కడ ఉల్లిపాయ పకోడీ వేస్తే వేస్తున్నాను, దాంట్లో టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది చూసారా నూనె ఎలా పొంగుతుందో. ఇది నేను రెండోసారి చేస్తున్నాను ఈ నూనెతో. నూనె ఎందుకో ఇలా పొంగింది నాకు అర్థం అవ్వలేదు. ఇంకా నాకైతే భయం కూడా వేసిందండి, ఎక్కడ పొంగి పొయ్యిలోకి వెళ్ళిపోయిద్దో నూనె అనేసి. బాగా మంట వచ్చేసిద్ది కదా అలా నూనె పొయ్యిలోకి వెళ్ళిపోతే. ఇంకా నాకైతే చాలా భయం వేసింది. ఇంకా ఎమ్మటే సిమ్లో పెట్టేసుకున్నాను. మీడియం మంట మీదే నూనె కాగిందా లేదా అనేసి కొంచెం ఒక రవ్వ వేస్తే పైకి తేలిద్ది కదా, అప్పుడు వేసుకున్నాను. ఎందుకో ఇలా అయిపోయింది నూనె. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే భయం వేసింది. దాని తర్వాత అయితే కాసేపు తర్వాత బాగానే వచ్చింది, మళ్ళీ మామూలుగా అయిపోయింది నూనె అయితే. ఇలా బుడకలు బుడకలుగా వస్తూ ఉంది. ఇంకా ఉల్లిపాయ పకోడీ వేసి టమాటా పచ్చడి అయితే చేశానండి.
టమాటా పచ్చడి వేసానండి, తినడానికి పేర్లు పెడుతున్నాడు మా అబ్బాయి. పునుగులు కావాలంట, పునుగులు రేపేస్తా. మా అత్తయ్యకైతే ఒంట్లో బాగాలేదు.
ఇంకా మా అబ్బాయి కూడా మా ఆయన అయితే పుస్తకాల కోసమని వెళ్ళారండి. వెళ్ళి ఇదేంటో తీసుకొచ్చాడు. ఇంకా ఇదేమో రాగానే నేను చూద్దాం అనుకుంటే తీయనీయకుండా ఇది ఎంత ఉండిద్ది ఏంటో నువ్వు గెస్ చెయ్యి, నేను తీసి చెప్తాను అంటున్నాడు. ఇంకా నేను ఏమన్నా ఆడుకునే తెచ్చుకున్నాడేమో అనేసి అనుకున్నాను.
ఇదెంత చెప్పండి.
చెప్తాలే రేపు కామెంట్.
ఆ, నువ్వు చెప్పు.
నేను చెప్పాలా? అదేంటో తెలియకుండా ఎలా చెప్తా?
ఆ, చెప్పు, గెస్ చెయ్.
ఏంటి గేమ్ అనుకుంటున్నా నేను.
ఆ, ఎంత ఎంత ఉంటుంది?
గేమా? ఐదు వందలా?
मैं भी आता गेस करी।
అంతేనా? టూ టూ థౌజండ్.
రెండు వేలు అంట. ఏం తెచ్చుకున్నాడు చూద్దాం. కాదికా క్యాలాయా.
एक बार नहीं पैसे वेस्ट असल कितने पैसे वेस्ट करता है तू।
ఇంకా ఇదైతే కలర్స్ వేస్తారు కదండి, పెయింటింగు కలరు. ఇంకా అవి అయితే తెచ్చుకున్నాడు. ఆ కెచెస్ కానీ కలర్స్ కానీ ఇంకా పెన్సిల్స్ అనేసి చాలా ఉన్నాయి ఇందులో వెరైటీలు. అయితే ఎవరిచ్చారు ఏంటి ఎందుకు కొన్నావు అని చెప్తే మా అబ్బాయికి కొనింది కాదు ఇది ఇచ్చింది, ఒకళ్ళు ఇచ్చారు గిఫ్ట్కి నాకు అని చెప్తున్నాడు. ఇంకా ఇచ్చారంట ఇది గిఫ్ట్కి మా అబ్బాయికి అయితే. ఇంకా నిన్న బయటికి వెళ్తే వాళ్ళు తెలిసిన వాళ్ళు బ్యాంక్ ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇంకా వాళ్ళ మేనేజర్ ఉంటే ఆ బ్యాంకులో తెలుసు కొంచెం వీళ్ళకి పరిచయం మా ఆయనకి. అయితే వాళ్ళ అమ్మాయికి ఇష్టం అనేసి ఎవరో ఇచ్చారంట గిఫ్ట్ లాగా, అందులో పనిచేసేవాళ్ళే. అయితే వాళ్ళ అమ్మాయి అయితే ఇప్పుడు ఇది వాడట్లేదు కదా ఎందుకు వేస్ట్ అయిపోయింది అనేసి ఇంకా మా అబ్బాయిని అడిగారంట, నీకేమేం క్లాసులు ఉంటే ఉన్నాయంటే మ్యూజిక్ క్లాస్ ఉంది, డ్రాయింగ్ క్లాస్ ఉందని చెప్పాడంట. సరే ఇది నీకు యూజ్ అయ్యిద్ది నువ్వు వాడుకనేసి ఇచ్చారంటండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.